గత ఐదు గంటలుగా పొంగులేటి నివాసం దగ్గర ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. ఒకసారి మనం లోపల చూస్తే సిఆర్పిఎఫ్ బలగాలు లోపల మోహరించున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క లోపల రైడ్స్ అనేవి కొనసాగుతున్నాయి. ఈరోజు ఉదయం ఎనిమిది నలభై ఐదు ఆ ప్రాంతానికి ఈడీ సోదాలు అనేవి మొదలయ్యాయి. నేరుగా ఢిల్లీ నుంచి పదహారు బృందాలు మీరు చూస్తున్నారు ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉన్న పొంగులేటి నివాసం వద్దకు చేరుకున్నాయి. అప్పటి నుంచి కూడా కంటిన్యూ లోపల ఈడీ రైడ్స్ అనేవి కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ponguleti srinivas reddy Telangana రాష్ట్ర క్యాబినెట్లో కీలక మంత్రి, సీఎం కూడా అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి, ఆర్థికంగా ఎంతో బలమైన నాయకుడు ponguleti srinivas reddy. అలాంటిది ఈడీ అధికారులు స్థానికంగా ఉన్న ఈడీ సంబంధించిన సిబ్బందికి కానీ ఇక్కడ అధికారులకు ఎలాంటి సమాచారం లేకుండా నేరుగా ఢిల్లీ నుంచే రావడం, దాదాపు ఎనిమిది నలభై ఐదు అంటే ఐదు గంటల పైగా కొనసాగుతున్న ఈడీ రైడ్స్ అనేవి. ప్రధానంగా ఈ రైడ్స్ వెనుక అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా టీడీఎస్ సంబంధించి స్కామ్ జరిగింది, భారీ స్థాయిలో అవకతవకలు జరిగాయి. ఆరు వందల యాభై కోట్ల రూపాయలు అవకతవకల నేపథ్యంలో ఇదంతా కూడా ఈడీ రైడ్స్ జరుగుతుందనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. మూడు బోగస్ కంపెనీలు ఏర్పాటు చేసి వాటి ద్వారా ఆరు వందల యాభై కోట్ల రూపాయలు అక్రమాలకు పాల్పడ్డారు, టీడీఎస్ స్కామ్ జరిగిందనేది ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణల నేపథ్యంలో ఈడీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. దీనికి సంబంధించి అంటే మొత్తం పదహారు బృందాలు కూడా పదహారు చోట్ల తనిఖీలు జరుగుతున్నాయి. ఇక్కడ జూబ్లీహిల్స్లో మీరు చూస్తున్నదైతే మంత్రి ponguleti srinivas reddy నివాసం. ఇక్కడ కాకుండా ఖమ్మంలో అదేవిధంగా అతని కార్యాలయాల్లో ఏకదాటిలో సోదాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా కంటిన్యూగా ఎంత సమయం పడుతుంది ఈ రైడ్స్ అనేది కూడా ఒక క్లారిటీ లేని పరిస్థితి. ఈ ఏదైతే ఆరు నెలల క్రితమే ఈ అంశం మీద కేసు నమోదైనట్టుగా తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఇక్కడ మనం గమనిస్తే ఒకసారి చూడొచ్చు, ముఖ్యంగా ఇప్పటికే చూస్తున్నాం దాదాపు వంద కోట్లకు పైగా ఏదైతే ఈ వ్యవహారం అంతా కూడా నడిచింది, ఈ స్కామ్ నడిచినట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఇలా మొత్తం ఇప్పటివరకు కూడా ప్రస్తుతానికి ఐదు స్పాట్స్లో ఈ ఈడీ సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. తెలంగాణ రెవెన్యూ మినిస్టర్గా ఉన్నారు ponguleti srinivas reddy. ఇటు ఆర్థికంగా కూడా ఎంతో బలమైన నాయకుడు కావడంతో పాటు గత ఎన్నికల్లో కూడా ఎన్నికలకు ముందు ఒకసారి ponguleti srinivas reddy నివాసం సంబంధించి అనేక చోట్ల సోదాలు నిర్వహించింది ఈడీ. అప్పట్లో ముందు సమాచారం అందుకున్న శ్రీనివాసరెడ్డి తన నివాసం పైన తన కార్యాలయాలపైన దాడులు జరుగుతాయంటూ కూడా ఆయన ముందు నుంచి కూడా చెప్పడం జరిగింది. ఆయన అన్నట్టుగా కూడా ఎలక్షన్స్ ముందు జరిగాయి. కానీ ఇప్పుడు ఎవరు ఊహించని విధంగా క్యాబినెట్ మంత్రిగా ఉన్న శ్రీనివాసరెడ్డి నివాసంలో ఈడీ రైడ్స్ అనేవి మనం చూస్తున్నాం. ఎంత సమయం జరుగుతాయి అనేది కూడా ఒక క్లారిటీ లేని పరిస్థితి. ఇప్పటివరకు ఏమైనా ఆధారాలు దొరుకు దొరికాయా అనేది కూడా ఇక్కడ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. మరోపక్క పొంగులేటి కూడా ఈ అంశం మీద ఎక్కడ కూడా స్పందించలేదు. ఎందుకు జరుగుతున్నాయి ఈడీ రైడ్స్, దీని మీద రాజకీయ కోణాలు ఏమైనా ఉన్నాయా, గతంలో ఆ కేసుకు సంబంధించి ఇంతకుముందు ఏమన్నా ఆయనకు సమాచారం ఉందా, ఈ అంశాలు ఏది కూడా శ్రీనివాసరెడ్డి ఎక్కడ కూడా మాట్లాడలేదు. మొత్తం అంతా కూడా ఒక స్తబ్దమైన వాతావరణం కనిపిస్తుంది. ఈడీ రైడ్స్ జరుగుతున్నాయి. మరోపక్క ఇక్కడ జూబ్లీహిల్స్లో చూస్తే ప్రధానంగా ఆయన నివాసంలో ఏ ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఆ కేసుకు సంబంధించి ఆ టీడీఎస్ వ్యవహారంలో దానికి ఇంటర్లింక్ అయి ఉన్న ఆధారాలు ఏమున్నాయి అనేది కూడా ఈడీ సేకరిస్తుంది. ఇలా మొత్తానికైతే ఒక కేబినెట్ మంత్రిగా కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నివాసంలో ఈడీ సోదాలు అనేవి ఈరోజు సంచలనంగా మారాయి. ముఖ్యంగా ఏదైతే ఈ పార్టీకి సంబంధించి ఆర్థిక మూలాల మీద బీజేపీ టార్గెట్ చేసిందా, లేదంటే ఈడీ ఎందుకని క్యాబినెట్లో ఉన్న శ్రీనివాస్ రెడ్డి టార్గెట్గా ఈడీ సోదాలు చేస్తుంది, ఈడీకి ఉన్న సమాచారం ఏంటనేది కూడా ఇప్పుడు కొంత సందేహాలను కలిగిస్తుంది. మొత్తానికైతే ప్రస్తుతానికి టీడీఎస్ అవకతవకలపై ఈడీ రైడ్స్ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే ముఖ్యంగా ఈ వ్యవహారంలో ఇంకా ఈ సోదాలు కంటిన్యూ అయ్యేటట్టున్నాయి. ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఈడీ అధికారులకు సంబంధించి ponguleti srinivas reddy ఏం మాట్లాడబోతారనేది కూడా ఆసక్తిగా మారింది. మొత్తానికైతే పదహారు చోట్ల కంటిన్యూగా సోదాలు జరుగుతున్నాయి. శేష ABP Desam, పొంగులేటి నివాసం నుండి హైదరాబాద్.